Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి కాకరకాయపు కారపొడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని మంచి వాష్ చేసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాతకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని మనం ఈ ముక్కల్ని దాంట్లో యాడ్ చేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అన్నింటినీ మనం ఇదే విధంగా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసి తీసుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదేవిధంగా దీంట్లోకి కొన్ని పల్లీలను యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకుని కూడా ఫ్రై చేసేసుకొని తీసుకోవాలండి. ఒక ట్వంటీ వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలోకి వన్ టేబుల్ స్పూన్ కారం, half table spoon salt add చేసేసుకొని దీంట్లోకి ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసేసుకొని దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కొన్నింటిని యాడ్ చేసి కొన్నింటిని సైడ్ పెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసి కొంచెం సైడ్ పెట్టేసుకుని కొంచెం చింతపండు వేయడం వల్ల దీంట్లో చేదు అనేది లేకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాతకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని పల్లీలని, కరివేపాకుని, వెల్లుల్లి రెబ్బలు కూడా ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందామంటే చాలా బాగుంటుందండి. నిజంగా ఎంత బాగుందో కదా. ఇలా చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ మీరు ఈజీగా తినేసేయచ్చు. Thank you for watching.